Hello friends, welcome back to our channel. 40 ఏళ్ల తర్వాత ఆ దేశాన్ని సందర్శించిన తొలి భారత ప్రధాని కావడంతో ప్రధాని మోదీ ఇటీవలి గ్రీస్ పర్యటనలో చారిత్రాత్మకం అని అభివర్ణించడంలో ముఖ్యమైన వ్యాపార ఎజెండా ఉందని గ్రీస్ వార్తా నివేదికలు తెలిపాయి. ఆగస్టు 25 శుక్రవారం ఏథెన్స్లో గ్రీస్ ప్రధాని కిరియాకోస్ మిత్సోటాకిస్తో మోదీ సమావేశమయ్యారు. తన ఒకరోజు పర్యటనలో భారతదేశం బ్రెక్సిట్ తర్వాత ప్రత్యామ్నాయ ఎగుమతి మార్గాలను అన్వేషించడం గురించి చర్చించింది. ఒక వార్తా నివేదిక ప్రకారం గ్రీస్లోని అతిపెద్ద ఓడరేవు అయిన పిరేయస్పై దృష్టి సారించింది. ఏథెన్స్ భారతదేశం యొక్క ఐరోపా సమాఖ్యకు గేట్వేగా తనను తాను ఉంచుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది. దానిని యూరోప్, ఆసియా మరియు ఆఫ్రికాతో కలుపుతోంది. 40 ఏళ్లలో తొలిసారిగా భారత ప్రధాని నరేంద్ర మోదీ గ్రీస్ పర్యటన చరిత్రలో నిలిచిపోయింది. వ్యాపార స్థాయిలో ప్రదర్శనను దొంగిలించిన సమూహం ఉంటే అది 2022 చివరి వరకు ఫోర్బ్స్ జాబితా ప్రకారం గ్రహం మీద రెండవ అత్యంత సంపన్న వ్యక్తి మరియు అత్యంత ధనవంతుల స్థానంలో ఉన్న భారతీయుడు Gautam Adani. Asian business daily జిఆర్లో ఒక నివేదిక పేర్కొంది. సమాచారం ప్రకారం అదానీ గ్రూప్ అధిపతి గ్రీకు నౌకాశ్రయాల్లో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తిని కలిగి ఉన్నారు. ప్రధానంగా కవాలా ఓడరేవుపై మరియు రెండవది ఓలోస్పై దృష్టి పెట్టారు. అదానితో సన్నిహిత సంబంధాలను కొనసాగిస్తున్న ప్రధాని మోదీ మరియు ఇతర భారతీయ వ్యాపారవేత్తలు ఇద్దరూ ఐరోపాకు భారతదేశానికి గ్రీస్ గేట్వే అని పునరుద్ఘాటించారు. ఏజియన్లో ఓడరేవును స్వాధీనం చేసుకోవడం ఈ దిశలో గణనీయంగా సహాయపడుతోంది. భారత ప్రధానమంత్రి గ్రీస్లోని ఓడరేవుల కొనుగోలులో దేశం యొక్క ఆసక్తిని వ్యక్తం చేశారు. అయితే ఈ సమస్య గురించి ఆయనకు పూర్తిగా తెలుసు అనే వాస్తవం ఒక అభిప్రాయాన్ని కలిగించింది. అన్నిటికంటే విస్తారమైన దేశం చేయాలనుకుంటున్న భారతీయ కోణాల ఒప్పందానికి మొదటి ప్రస్తావన కూడా ఉంది. భారతీయ గ్రూప్ అదానీ గ్రూప్ ఆసక్తికి కారణం బిలియనియర్ టైకూన్ గౌతమ్ అదానీ. గ్రీస్లోని ఓడరేవును కొనుగోలు చేయడం కోసం అదానీ తెలిపిన దాని ప్రకారం రెండు ఓడరేవులపై దృష్టి సారించారు. ప్రధానంగా కవాలా మరియు రెండవది ఓలోస్. అతను అలెగ్జాండ్రూ పోలీపై కూడా ఆసక్తి కలిగి ఉన్నారు. భారత్ గ్రీస్ భాగస్వామ్యం మొదట్లో రక్షణపై దృష్టి పెట్టిందని ఫ్రీ ప్రెస్ జర్నల్ నివేదించింది. భారత వైమానిక దళం ఈ వసంతకాలంలో గ్రీస్లో జరిగిన యూరోపియన్ సైనిక వ్యాయామంలో పాల్గొంది. అయితే భారతదేశం మరియు గ్రీస్ క్రీట్లో సంయుక్త నౌకాదళ విన్యాసాన్ని నిర్వహించాయి. ఇంకా గ్రీక్ యుద్ధ విమానాలు సెప్టెంబర్లో మొదటిసారిగా భారత వైమానిక దళం డ్రిల్లో పాల్గొంటాయని భావిస్తున్నారు.
ఈ సమావేశంలో 2030 నాటికి ద్వైపాక్షిక వాణిజ్యాన్ని రెట్టింపు చేయాలనే లక్ష్యాన్ని మోదీ ఎత్తిచూపారు మరియు వ్యవసాయ ఉత్పత్తి రంగంలో ఒప్పందాన్ని ప్రకటించారు. గ్రీస్లోని ఓడరేవులను పొందేందుకు భారత్కు ఉన్న ఆసక్తిని మోదీ వ్యక్తం చేసినట్లు గ్రీక్ సిటీ టైమ్స్ పేర్కొంది. అదనంగా భారత ప్రధానమంత్రి తోటి వ్యాపారవేత్తలు చేరారు. వీరిలో చాలామంది ఇప్పటికే గ్రీస్లో వ్యాపారాలలో పాలుపంచుకున్నారు లేదా కొత్త వాటిని ప్రారంభించేందుకు ఆసక్తి కలిగి ఉన్నారు. ఈ పారిశ్రామికవేత్తలు వివిధ పరిశ్రమల్లో పనిచేస్తారు. మౌలిక సదుపాయాలు, నిర్మాణం, షిప్పింగ్, శక్తి, ఆహార గొలుసులు, ఔషధాలు, పర్యాటకం మరియు దుస్తులు. వారి సందర్శన ఏదైనా ఫార్మాట్ తప్ప మరేదైనా వారు తమ పెట్టుబడి ప్రయోజనాల గురించి బహిరంగంగా చర్చించారని మరియు గ్రీసు వ్యాపార సహచరులతో సమావేశాల్లో నిమగ్నమై ఉన్నారని, గ్రీస్లో వ్యాపార కార్యక్రమాలకు సహకరించడానికి బలమైన ఉద్దేశాన్ని సూచిస్తున్నట్లు నివేదిక పేర్కొంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.